ఫ్రెండ్స్, ప్రణీత్ హనుమంత్ అనే ఈ వెధవ తండ్రి కూతుర్ల మధ్య ఉన్న రిలేషన్ని ఎంత తప్పుగా మాట్లాడుతున్నాడో మీరు కూడా చూడండి.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా. నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
ఫ్రెండ్స్, బ్లాక్ డ్రెస్ వేసుకున్న లుచ్చాగాడు ఆ పాపను రేప్ చేస్తాడేమో అని లైక్ కొట్టాడంట. అలా చేయలేదని లైక్ తీసేశాడంట.
బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth.
Open your mouth ఏ ఇంటెన్షన్తో అన్నాడో మనకు ఈజీగా అర్థమవుతుంది.
Good job.
But still video ఆగిపోయిన తర్వాత ఏం జరిగిందో ఎవరికి తెలియదు. అసలు ఏం డైలాగ్ చెప్పొచ్చు ఆమె ఇటు ఊపినప్పుడు? Swing swing it harder daddy. Okay.
Thing bro, what can be a word that the daughter can say to the dad which is sexual and also father daughter affection? Harder daddy.
No, if you want to be sexual, ఆమె అసలు ఏం మాట్లాడకుండా ఉంటుంది ఇది.
తండ్రి కూతురు అని మర్చిపోయి ఎంత దారుణంగా కామెంట్ చేస్తున్నారో చూడండి. తల్లి, చెల్లి, అక్క, అన్న, తమ్ముడు, తండ్రి అనే బంధాలకి విలువ ఉండాలి. వావి వరుసలు అనేవి ఉండాలి. అవి లేకపోతే మనుషులకి పందులకి తేడా అస్సలు లేదు. ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో కామెంట్ చేయండి. షేర్ తప్పకుండా.